స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య దృశ్య త్యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు అమ్మవారి యొక్క చెక్కిళ్ళని, అమ్మవారి యొక్క కర్ణాభరణాలని వర్ణించారు. అంటే ఇంచుమించుగా వాగ్భవకూటం గురించి తెలియజేయబడుతోంది ఈ శ్లోకంలో. అమ్మవారి యొక్క లలితా సహస్రనామం గురించి అవగాహన ఉంటే ఈ కథ బాగా అర్థమవుతుంది. కథ ఏంటంటే, శివుడి యొక్క మనస్సుని అమ్మవారి మీద లగ్నం చేయించడానికి మన్మధుడు చేసినటువంటి ప్రయత్నం విఫలమయ్యి మన్మధుడు శివుని యొక్క కోపానికి కారణమయ్యి ఆయన చేత బూడిద చేయబడ్డాడు. తర్వాత శివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అమ్మవారు మళ్ళీ మన్మధుడిని బ్రతికించుకుంటుంది. శివుడి దగ్గర ఓడిపోయానని బాధపడుతున్నటువంటి మన్మధుడికి అమ్మవారు ఒక చక్కటి మంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్రాన్ని తీసుకుని మన్మధుడు జపం చేశాడు. జపం చేసి వచ్చిన తర్వాత ఆ తల్లి చెరకు విల్లులోంచి చెరకు విల్లుని, ఆవిడ దగ్గర ఉండేటువంటి పంచబాణాల్లోంచి పంచబాణాలు ఇచ్చిందిట. వెంటనే ఈయన శివుడి మీదకే యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో ఓడిపోయి ఆయన ఆ ఫలితంతో అమ్మవారినే వివాహం చేసుకోవాలి, ఆవిడే ప్రపంచం అన్నట్టుగా ఆయన తయారయ్యాట. అయితే ఇంత శక్తి మన్మధుడికి ఎలా వచ్చింది? ముందర ఆయన భస్మమైపోయాడు. ఇప్పుడు మళ్ళీ అంత శక్తి ఎలా వచ్చింది అంటే అది అమ్మవారి దయ. ఇక్కడ ఇంతకు ముందర శివుడి మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు మన్మధుడికి ఒక రథం ఉంది. ఆ రథం చిలుకల మీద రథంతో వెళ్ళాడు. కానీ ఆ రథం ఓడిపోయింది. ఆ రథం మీద వెళ్ళినటువంటి మన్మధుడు ఓడిపోయాడు. అప్పుడు ఆ రథంలో ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి చిలుకలు కానీ అవి ఏమీ లేకుండగా ఇక్కడ ఇప్పుడు కొత్తగా తీసుకున్నటువంటి రథం ఏంటంటే అమ్మవారి యొక్క ముఖమే రథము. ఇంతకు పూర్వం మన్మధుడు కంగారు పడ్డాడు. కానీ ఈ మన్మధుడు కంగారు పడకుండగా శివుడి యొక్క శక్తిని తెలుసుకున్నాడు. శివుడు త్రిపురాసుర సంహారం చేస్తున్న సమయంలో ఉపయోగించిన రథానికి సూర్యుడు చంద్రుడు చక్రాలు. ఇప్పుడు తన రథానికి 4 చక్రాలు ఉన్నాయట. అవేమిటంటే ఇక్కడ ఈ శ్లోకంలో స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం, ముందర చెప్పుకున్నట్టుగా అమ్మవారి యొక్క ముఖాన్నే రథంగా చేసుకున్నాడు. అమ్మవారి యొక్క ముఖాన్ని రథంగా చేసుకున్నప్పుడు లలితా సహస్రనామంలో మనకు ఒక నామం చెప్తాం, తాటంకయుగళీభూత తపనోడుపమండల. అమ్మవారి యొక్క తాటంకాలు ఏంటంటే సూర్యచంద్రులిద్దరూ అమ్మవారి యొక్క తాటంకాలు, చెవి అంటే చెవులకు పెట్టుకునేటువంటి కుండలాలు తాటంకములు అని తెలుసుకుందాం. అంటే సూర్యచంద్రులు రెండు చక్రాలు. త్రిపురాసుర సంహారం చేస్తున్నప్పుడు శివుడు భూమిని రథంగా చేసుకుని సూర్యచంద్రుల్ని రథచక్రాలుగా చేసుకున్నాడు. ఇప్పుడు ఈవిడ అమ్మవారి యొక్క తాటంకాలే సూర్యచంద్రులు. అయితే ముందర మన్మధుడు 4 చక్రాలు ఉన్నటువంటి రథాన్ని తీసుకున్నాడు ఇక్కడ అని చెప్పుకున్నాం. ఈ 4 చక్రాలు ఏంటంటే పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోల భూహని మన లలితా సహస్రనామంలో చూస్తాం. అంటే అమ్మవారి యొక్క చెక్కిళ్ళు పద్మరాగ శిలలా ఉన్నాయి. అంటే చాలా తళతళ మెరిసిపోతున్నాయి. ఆ మెరిసిపోతున్నటువంటి ఆమె యొక్క చెక్కిళ్ళ మీద ఈ చెవి కమ్మలు పడి ఇంకా అంటే అక్కడ ఉన్నవి రెండు ఇంకొక రెండుగా, అంటే 2 సూర్యులు 2 చంద్రులుగా ప్రకాశిస్తున్నట్టు అద్భుతమైనటువంటి ఆలోచన. ఇటువంటి ఆలోచన కలిగితే అటువంటి అమ్మవారి యొక్క ఆ ముఖాన్ని రథంగా చేసుకున్నాడు. కనుక ఇక్కడ 4 చక్రాలు. అటువంటి పార్వతీదేవి చెక్కిళ్ళను విశాలంగా ఉన్నటువంటి ఆ కర్ణాభరణాలులో ఈ సూర్యచంద్రులు గుండ్రంగా ప్రకాశిస్తున్నారు. ఇలాగ అమ్మవారి యొక్క ముఖం చూస్తే 4 చక్రాలు గల మన్మధుడి రథముల మహాసౌందర్యవంతంగా ఉంది. అంటే పార్వతీదేవి యొక్క ముఖం చూసినటువంటి శివుని హృదయంలో విపరీతమైనటువంటి అనురాగ భావం పొంగింది అనేటువంటి తాత్పర్యం. ఈ విధంగా అమ్మవారి యొక్క అపారమైనటువంటి సౌందర్యాన్ని చూస్తూ అమ్మవారి యొక్క ముఖంలో ఉన్నటువంటి తాటంకాల యొక్క సౌందర్యంతో ఆ తాటంకాలు ప్రతిఫలించే సాటిలేని నిర్మలమైన చెక్కిళ్ళ చక్కదనంతో ప్రకాశిస్తున్నటువంటి ఆ ముఖాన్ని చూసినటువంటి శివుడు ఆమెకు వశమైపోయాడా అన్నట్లుగా ఉంది అని భావం. ఇటువంటి అమ్మవారి యొక్క ముఖాన్ని మనసులో భావన చేసుకుంటూ నిరంతరము ఆ తల్లిని జపించినట్లయితే ఆ తల్లి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు మనం కూడా పాత్రలవుతామని తెలియజేస్తూ శ్రీమాత్రే నమః.